Hi friends, welcome back to my channel. Pithapuram Bhagya gari garden చూసాం కదండి ఒక పార్టు, ఇంకో పార్ట్ ఉందండి. అది ఇప్పుడు నేను మీకు వీడియో చూపిస్తాను. అసలు గార్డెన్ చూస్తుంటే అండి ఎంత ఆనందం కలుగుతుందంటే, లేని పువ్వులు లేవు, లేని పళ్ళు లేవు, లేని కూరగాయలు లేవు అన్నట్లుగా ఉందండి. అసలు చాలా అంటే శ్రీగంధం చెట్టు కూడా అసలు ఎంత అంటే రేర్ వెరైటీస్ అన్నీ ఉన్నాయండి. ఆ తర్వాత మల్టీవిటమిన్ ప్లాంట్ ఇలాంటివి నేను ఎప్పుడు చూడలేదన్నమాట. ఎయిర్ పొటాటోస్ ఇలా అంటే అలా చెట్టుకి కాయలు ఉండగా అలా చూడడం అనేది నేను అసలు చూడలేదు. అందుకని నాకు చాలా ఆనందం అనిపించింది. అసలు అలాంటి రేర్ ప్లాంట్స్ చూడడం అనేది భలే ఆనందంగా ఉంటుంది కదండి. అంటే ఎప్పుడు చూడను అనమాట. అందుకనే ఇప్పుడు మనమైతే భాగ్య గారి గార్డెన్ సెకండ్ పార్ట్ చూద్దామండి. అయితే భాగ్య గారి కంపోస్టు దేవుడి పూలు అవి అండి, వాటర్ క్యాన్లో అండి. వాటర్ మనకి క్యాన్లు తెచ్చుకుంటాం కదా, కింద పంపు తిప్పే ఆ క్యాన్ కూడా ఉంటుంది కదా, దీన్ని ఇలా బోర్లు ఇస్తే ఆ టైప్లో పెట్టి వాటర్ మనం ఎలా పట్టుకుంటాం అలాగా పైన దేవుడికి వాడిన పూజకి వాడిన పువ్వులన్నీ వేసేసి ఆ వచ్చిన డికాషన్ కిందకు వస్తుంది కదండి, ఆ పంపులో తిప్పి అవి మొక్కలకి వేస్తారటండి. తర్వాత గోమూత్రం, గోమూత్రం చీడపీడలు రాకుండా చాలా బాగా కాపాడుతుంది కదండి. అందుకని గోమూత్రం కూడా నిలవ ఉంచుకున్నారండి. అది కూడా రెగ్యులర్గా వాడతారంట. పెద్ద కంపోస్ట్ బిన్ను అసలు చాలా బాగుందండి. అసలు ఆవిడ తయారు చేసి అన్నీ ఆర్గానిక్ అండి, అన్నీ తన గార్డెన్లో తయారు చేసుకున్న కంపోస్ట్తోనే తన మొక్కలు బాగా పెంచుకుంటున్నారనమాట. ఇప్పుడైతే మనం గార్డెన్ చూసేద్దామా? ఇది ఎగ్ అదే కోడిగుడ్డు సంపెంగ అంటారు కదండి, అదండి. ఇది చూసారా మొగ్గ వచ్చిందనమాట. ఇది కూడా ఒక ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారటండి.
ఆ ఫ్రెండే.
ఇది రెడ్ డిసెంబరం అండి, చూసారా భలే ఉంది. ఇదైతేనండి నిత్యం పూస్తుందండి మనకి, సీజన్ తోటి పనేం లేదు. డిసెంబరంలోనే కాదండి, ప్రతి నిత్యం పూస్తుంది అనమాట ఇయరంతా. ఇవి చూసారండి ఎయిర్ పొటాటో, అంటే గాలిలో కాయించడం అన్నట్టుగా అనుకోవాలండి మనం. కానీ వీటికి పందిరేసి చక్కగా అనమాట నేలలోనే బంగాళదుంపలు. నేను ఫ నేనైతే ఎయిర్ పొటాటో చూడడం ఫస్ట్ టైం అండి, అంటే న్యాచురల్గా చూడడం. వీడియోస్లో అయితే చూశాను కానీ భలే ఉందండి. ఈవిడ దగ్గర <laughs> భాగ్య గారి దగ్గర లేని కూరగాయ లేదు, లేని ఫ్లవర్ లేదు. ఎడీనియమ్స్ అండి, రేక కానీ చెట్టు నిండా పూలు ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. ఇక మొగ్గలతో సహా ఉందన్నమాట.
మీకిప్పుడు
ఇది వామ్ మొక్క అండి. మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి మనకి భాగ్య గారి గార్డెన్లో. మీకు ఇంకోటి కూడా చూపిస్తాను. ఇది కేశవర్ధిని అండి, హెయిర్ ఆయిల్లో వాడతారు కదా, ఫ్లవరే చాలా అందంగా ఉంటుందండి. ఇది చూడండి, వైలెట్ కలర్లో మనకి చాలా అందంగా ఉంది. ఇది హెయిర్ ఆయిల్లో వాడతారండి, చాలా మంచిది హెయిర్కి. ఇక్కడ చూసారా మిర్చి,
చుక్కల మిర్చి.
ఇది యాపిల్ బేర్ అండి. ఇదిగోండి రేక్కాయలండి, చూడండి చక్కగా ఎంత బాగున్నాయి. టెర్రస్ మీద ఈ మధ్య అందరూ కాయించేస్తున్నారు, అలాగే భాగ్య గారు కూడా కాయించేస్తున్నారు. ఈ పక్కనే మనకి డ్రాగన్ కూడా ఉందండి. ఇగో ఇవన్నీ కూడా అవి ఇవి మిక్స్ అయ్యి కనిపిస్తున్నాయి మనకి డ్రాగన్. ఇగో చూసారా, ఇదే కలర్ అండి,
వైట్.
వైట్. దీన్ని చుక్కల మిర్చి అంటారటండి. చూడండి లైట్ క్రీమ్ కలర్లో ఉన్నాయి పచ్చివైతే, పండు అయితే అలా రెడ్గా కనిపిస్తున్నాయి మనకి. చూసారా, ఇదిగోండి కలర్, ఇదైతే ఆరెంజ్ కలర్లో ఉంది. చెట్టు నిండా ఉన్నాయండి మిర్చి అయితే, చూడండి ఎంత బాగుందో.
ఇదైతే రెడ్ తోటకూర అండి, మెరూన్ కలర్లో ఉంది చూసారా. ఇది మే ఫ్లవర్ అటండి. ఇదిగో ఈ కుండీలో పెట్టారు. జినియా అండి, జినియాలో పింక్ కలర్ అనమాట. ఇది ఎప్పుడైనా సరే మనం వేస్తే కొన్ని ముద్ద వస్తాయి, కొన్ని రేకు వస్తాయండి. ఎందుకన్నా నాకు కూడా సస్పెన్స్ అనమాట. కానీ కలర్ అయితే చాలా బాగుంది. ఈ మందార చూసారా, పువ్వులో పువ్వు వస్తుందండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి, అంటే ఒక రకంగా ఇది నాటు మందార అనే చెప్పొచ్చు. చెట్టు నిండా వస్తాయండి, మొగ్గలతో ఉంది. ఈ పక్కనే గోరింటాకు కూడా పెట్టారు చూడండి. చెప్పాను కదండి, మెడిసినల్ ప్లాంట్స్, హెల్తీ ప్లాంట్స్, మనకి కూరగాయలకు అవసరమైనవి అట్లా కూడా ఉన్నాయి. ఇదైతే కనకాంబరంలో ఇదో వెరైటీ అండి. ఇది క్యాక్టస్ అండి, చూసారు కదా, ఫ్లవర్స్ వచ్చాయండి. అయితే భాగ్య గారు కంపోస్ట్ అలాగే కాకుండా ఇలా కవర్లో కూడా చేస్తున్నారు చూడండి. కంపోస్ట్ ఇలా అన్నీ వేసేసి కవర్ కట్టేసి దానికి చిన్న హోల్ పెట్టి ఈ మొక్క మొదట్లో పెట్టేశారండి. అదే దీనికి బలం అనమాట. చూసారా ఎంత చక్కగా వచ్చిందో మందార. ఇది చూసారండి శంకు, శంకులో మంచి కలర్ అండి. దీన్ని ఏమంటారు, ఉల్లిపొట్టు కలర్ అంటారేమో. చాలా బాగుందండి. రేకే కానీ చాలా అందంగా ఉంది. ఈ మధ్య పెట్టారటండి.
రెండో పండు రెండో ఫ్రూట్ వచ్చింది కానీ డబుల్
అంజీర్ చూడండి, ఇదిగో ఇది ఇంకా పండాలి.
ఇండిగో
ఇగో ఇవన్నీ తయారవుతున్నాయి.
ఇండిగో
ఇది కూడా అండి మెడిసినల్ అని చెప్పాను కదండి, హెయిర్ కలర్స్కి వాడతారనమాట. ఇది హెయిర్ కలర్లో వాడతారు.
ఇండిగో
ఇప్పుడు మీరు గుర్తుపట్టారా, ఇండిగో అండి ఇది. ఇది మిర్చి మందారండి, పింక్ కలర్. మనం మామూలుగా రెడ్ చూస్తాం కదా, అదిగోండి ఇక్కడ మొగ్గ కూడా ఉంది. మిర్చి మందారండి, అదే పచ్చి మిరప మిరప మందార అంటారు కదా అది. ఇందులో కూడా గోరింటాకు ఉంది పక్కన. ఇదిగోండి బుల్లెట్ మిర్చి చూసారా, పళ్ళలాగే కనిపిస్తున్నాయండి. కోసుకు తినాలనిపించేలా ఉంది. తిన్నామనుకోండి గోవింద.
మీకు ఇచ్చిన ఎయిర్ పోతే
మనం ఇప్పుడు ఎయిర్ పొటాటో చూసాం కదండి, చూసారా ఎంత కుండీలో పెట్టారో దాన్ని. ఈ పెద్ద కుండీలో ఆ చిన్న కుండీని పెట్టి దీన్ని ఇలా పాకిచ్చారండి. ఇది ఇట్లా వెళ్ళింది అనమాట అక్కడ దాకా. ఇది స్వీట్ చింత అండి, ఇదిగోండి. ఇప్పుడు ఇది కూడా నేను టేస్ట్ చేసి చెప్తాను. ఆకైతే పులిపే ఉందండి, కానీ దీన్ని స్వీట్ చింత అని అంటారంట. ఇది కూడా రెడ్ డిసెంబర్ అండి. ఇక్కడ కూడా బుల్లెట్ మిర్చి ఉంది. ఏం మరి ఈ వైలెట్ కలర్ ఫ్లూ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా ఉందండి.
తనంతట అదే పుట్టింది.
అది దాని అంతటా అదే వచ్చిందటండి. కానీ ఇలా గెలలుగా చాలా అందంగా ఉన్నాయి చూడండి. టెర్రస్ గార్డెన్ ఇవి చూడండి, చామంతి పింక్ కలర్లో ఎంత బాగున్నాయో, భలే అందంగా ఉన్నాయి కదా. ఇది రెడ్ ముద్ద మందారండి చూడండి, పంచముఖి మందార అంటారు కదా. ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్లవర్ చూసారా, మొగ్గ ఫ్లవరు రెండు ఉన్నాయి మనకి. ఈ నిమ్మ అండి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తాయటండి ఇవి. చూసారా నిమ్మ ఎలా ఉన్నాయో, పూత మీద పిందెల మీద ఉందండి ఇదంతా. ఇది కూడా చూసారా వాటర్ క్యాన్లో పెట్టారు.
ఇది బత్తాయి చెట్టు అండి. కంటైనర్ చూసారండి, బకెట్ అసలు ఎంత చిన్నది పెట్టారు అంటే దీని కింద ఇది పెట్టారు, కానీ పైన పెట్టింది ఇదేనండి. కానీ చాలా కాయలు కాసిందండి, బాగా పెద్ద సైజు. ఇందులో ఇందులో గోమూత్రం చూడండి రెడీ చేశారు. ఇది వాటర్లో కలిపి అప్పుడప్పుడు మొక్కల మీద జల్లుతాయి జల్లుతారటండి, అందుకే హెల్తీగా ఉంటుందండి.
టూ ఇయర్ అయింది
ఇదిగోండి భాగ్య గారి కంపోస్ట్ బిన్ చూసారా, బాగా పెద్ద ఇది ఉంది చూసారా. దీనిలో అస్తమానం అంటే లేయర్ పద్ధతిలో గార్డెన్ ఊడ్చిన మట్టి చెత్త అంతా వేసేస్తూ ఉంటారటండి.
వర్మి కంపోస్ట్.
అది రెడీ అవుతున్నప్పుడు మొత్తం రెడీ అయిపోయిన తర్వాత కొంత టైం పెట్టుకుని ఆ టైం ఎన్ని డేస్లో అవుద్దండి?
టూ టూ మంత్ అయిపోతుంది.
టూ మంత్స్ కల్లా ఇది కంప్లీట్ అయిపోద్దండి. ఇంత పెద్ద బిన్ను ఈ టూ మంత్స్లో అది తీసి మళ్ళీ మొక్కలన్నిటికీ వేసేస్తారటండి. ఇది కంపోస్ట్ బిన్ అనమాట. ఇదిగోండి ఇక్కడ మందారం ఉంది చూడండి, ఆరెంజ్ కలర్ రేక మందారం అనమాట. చాలా బాగుంది చూడండి ఇది. ఇదిగోండి ఇది కూడా గ్రో బ్యాగ్లోనే వేశారు, కానీ పూలు పూస్తున్నాయి. ఇదేమో ఆకు సంపెంగ అండి, ఇది కూడా గ్రో బ్యాగే. ఇది ఆకు సంపెంగ, ఇంకా పూలు రాలేదనుకుంటా. ఇదైతే వైట్ సంపెంగ అటండి, ఇది కూడా సంపెంగే. కానీ ఇదిగోండి మొగ్గొచ్చింది ఇదైతే. ఇదిగోండి మొగ్గ చూసారా, ఇంకా పువ్వులు రాలేదు. ఇదిగోండి పసుపు ఇందులో వేశారండి చూడండి. అందులో పసుపు దుంపలు మీకు అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా, బాగా రెడీ అయిందండి. ఇదో మందార, మీ వారికి ఇవ్వండి. ఇది మందార అండి, ముద్ద మందార. ఇది కూడా మొగ్గలతో చక్కగా ఉంది. ఇలా గ్రో బ్యాగ్స్లో పెంచారండి ఇవన్నీ. ఇదైతే చిట్టు మందార అండి. ఇది కూడా చిలకడ దుంపలటండి. ఇదిగోండి ఇదంతా ఉన్నాయన్నమాట, లోపల ఉన్నాయి. మొక్క ఎండిపోతే మనం తీసేయచ్చు, కొద్దిగా చిగురుందండి.
సరే
ఆహా, ఇది లక్డంగ్ పసుపు అటండి, ఇగో తయారవుతుంది. ఇది కూడా బిన్నులో పెద్ద దాంట్లోనే వేశారు గ్రో బ్యాగ్లో. ఇదిగోండి ఆకులు ఇది.
మూడు మూడు
ఇది మధుమాలతి అండి. ఇదిగోండి మొక్క అయితే చాలా అందంగా ఉంటుందండి. ఇది ఫ్లవర్స్ లేకపోయినా మొక్క కూడా అందంగానే ఉంటుంది. ఇది ములగ, ఇది కూడా నిత్యమల్లి అండి, నిత్యమల్లి.
సంపంగి పూలు వద్దా? సంపంగి వద్దా?
ఇక్కడ మనం ఇంకోటి కూడా చూడొచ్చండి. ఇగో దేవుడి పూలన్నీ కూడా ఇలా ఒక బిన్లో వేస్తున్నారండి ఆవిడ. కింద అయితే అదిగో వాటర్ can ఉంటుంది కదా, అది ఓపెన్ చేసి వాటర్ తీస్తారనమాట, దానిలోంచి వచ్చింది. ఇగోండి దేవుడి పూలన్నీ ఇలా వేశారండి. ఇది కూడా ఒక రకంగా కంపోస్ట్ అనమాట. చూసారా, వాటర్ క్యానే మొత్తం, దాంతో కూడా కంపోస్ట్ తయారు చేస్తాం.
కొత్తది.
ఇదిగోండి సంపెంగ, సింహాచలం సంపెంగ ఇది.
ఆ!
చూసారా పూలు ఎంత బాగున్నాయి.
అవును. మన దగ్గర చచ్చిపోయింది కదా!
ఇదిగోండి పూలు ఎంత బాగున్నాయి చూడండి, సింహాచలం సంపెంగ. ఇది కూడా చిన్న కుండీలో పెట్టారు చూడండి, అసలు చాలా విచిత్రం అనమాట. ఇది ఊకబంతి అండి. ఈ కలర్ అయితే రేర్ కలర్ అనమాట, దీన్ని పెరుగు బంతి అని కూడా అంటారు.
ఇంత
ఇదిగోండి ఇవి వాటర్ యాపిల్ అండి, బోల్డ్ కాయలు కాసేయటండి. చెట్టు అయితే చిన్నదిగానే కనిపిస్తుంది మరి. ఈ పక్కనే జామ్ ఉందండి.
పెద్దలు రెండు వచ్చాయి.
ఈ టమాటా చూడండి ఎంత వెరైటీగా ఉందో, పడి మొలిచిందటండి. కాకపోతే దీని పేరేంటో ఆమెకి తెలియదు, నాకు కూడా తెలియదు. కానీ చూడండి కోలగా ఉన్నాయి కాయలు అనేవి. చూసారా, వెరైటీగా పడి మొలిచిందటండి.
ఇది టర్కీ అంజూర్ అటండి. అంజీర్లోనే టర్కీ అనమాట. చూసారా ఆకులు వెరైటీగా ఉన్నాయి. కాయ కూడా చాలా పెద్దగా వస్తుందటండి. ఈ పక్కన కూడా మనకి మామూలుగా న్యాచురల్ రేక మందార అనమాట. ఇది అన్ని రకాల పూలు ఉన్నాయి చూసారా మొత్తం మీద గార్డెన్లో. ఇది ఒక రకం మిర్చి అండి. ఇక్కడే బుల్లెట్ మిర్చి ఉంది, ఈ మిర్చి కూడా ఉందండి. సన్న మిర్చి ఇందా మనం చూసాం కదా. తర్వాత ఇక్కడ చూడండి డ్రాగన్ ఎల్లో అండి. ఇది డ్రాగన్ ఎల్లో అంటండి, రేర్ అనమాట. నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు భాగ్య గారి గార్డెన్. ఈ చిలక ముక్కు భలే వెరైటీగా ఉన్నాయి కలరు. ఇది కూడా దానంతట అదే పడి మలిచిందటండి. మంచి కలర్ చూడండి ఎంత బాగుందో. ఏంటిది ఎడీనియమ్స్ అండి, లైట్ పింక్, చాలా బాగుంది కలరు.
ఆరు నెలల వరకు
ఇదిగోండి అన్నపూర్ణ మొక్క అండి. ఇది మన ఆకు తీసి అన్నంలో వేసుకుంటే బిర్యానీ ఫ్లేవర్ వస్తుందండి ఇది. ఇదిగో ఇది కూడా ఇక్కడ నాటు మందార ఉంది చూసారా. ఇగో ఇది మందార. ఇదిగోండి ఇవి మామూలు కనకాంబరాలే ఇవన్నీ.
చాలా పెద్దగా వస్తాయి. మలబరి.
మల్బరీ అండి. ఇంకో కాయ చూసారా,
ఈ మిర్చి మాత్రము అసలు ఖాళీ ఉంటుంది.
ఇక్కడ కూడా అక్కడక్కడ ఉన్నాయి మల్బరీ మిర్చి. ఇది మల్టీవిటమిన్ ప్లాంట్ అంటండి. చూడండి ఎంత వెరైటీగా ఉందో. ఈ ఫ్లవర్స్ చూసారా, ఇలా తిరగేసి చూస్తే ఏంటో కాఫీ కలర్లో భలే వెరైటీ కనిపిస్తున్నాయి చూసారా. ఇగో ఇలా ఉన్నాయి. ఇది తింటే చాలా మంచిదటండి హెల్త్కి. మల్టీవిటమిన్ ప్లాంట్ అనమాట ఇది. ఇది కచ్చోరాల ప్లాంట్ అంటండి. ఇది ఇలా వచ్చిందనమాట. ఇక్కడే మనకి వైజయంతి మాల ఉందండి. ఇవి చూసారా పూసలు రెడీగా ఉన్నాయన్నమాట.
ఎప్పుడో కోసాను.
ఇవిగో, ఓ వెరీ గుడ్. ఇవిగోండి వైజయంతి మాల బాగా ఉంది. ఇవిగోండి ఇది ఒక గులాబీ అనమాట, చాలా అందంగా ఉంది, చాలా బాగుంది.
ఇలాగ వస్తాయి.
ఇక్కడ కూడా కనకాంబరాలు ఉన్నాయి. ఇక్కడ మామూలు బిళ్ళగన్నేరేలండి. ఇది చింత అండి, మామూలు చింత. ఇది మామూలు చింత అండి. అంటే ఆకులు, చింత చెట్టు ఆకులు కూడా దొడ్లోనే పండించేసి వాడుతున్నారు అనమాట. ఇదిగోండి ఇది ఒక రకం మందార మొగ్గతో ఉంది. ఇది బుష్ క్లాక్ వైన్ అండి. దీని విశేషం నేను చెప్పనా, నేనే గిఫ్ట్గా ఇచ్చానండి భాగ్య గారికి. కానీ చాలా బాగా పోస్తుందని మురిసిపోతూ ఉంటారు అనమాట అది చూసినప్పుడల్లా.
చూడండి ఈ మధ్యన ఏమి పూసిందో ఐదు తీసాను.
ఇది వాక్కాయ చెట్టు అండి. ఇదిగో ఇది కూడా చాలా బాగా వచ్చింది అనమాట. ఇక్కడే నందివర్ధనం ఉంది. ఇక్కడ కూడా బుల్లెట్ మిర్చి ఉంది చూడండి. ఇదిగోండి వంగ చక్కగా పిందెలతో ఉందన్నమాట ఇదంతా. భాగ్య గారి గార్డెన్లో చాలా స్పెషల్ చూడండి, నరసింహాట్ అండి పేరు. చూసారా ఎంత చక్కగా ఉంది. భాగ్య గారి గార్డెన్ ఎలా ఉందండి? మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe my channel. Thank.